అంతరాత్మ హరి కలడు, నాగగాంధారి రాగం. ఈ కీర్తనలో అన్నమయ్య సాటి భక్తాగ్రేసురులను తన మనస్సును సంబోధిస్తూ శ్రీహరిని కీర్తిస్తున్నాడు. శ్రీహరి మనకు అంతరాత్మ అయి ఉన్నాడు. అంతకంటే మనకు ఇంకేం కావాలి? అది చాలు. నా వెనక జన్మ గురించి నాకు తెలియదు, అలాగే నా ముందు జన్మ కూడా తెలియదు. ఈ జన్మలో ప్రతిదినం మనకు తెలుస్తూనే ఉంది. అలాంటప్పుడు మన ఈ పుట్టుక చావుల గురించి భయపడడం ఎందుకు? గడచిన నిన్నటి రోజు ఒక నిమిషంగా ఈవేళ తోస్తోంది. రేపటి సంగతి ఇంత మాత్రం తెలియదు. పూర్వజన్మ సుకృతం వల్ల కర్మను అనుసరించి ఈరోజు గడుస్తోంది. దీనికి భయం ఎందుకు? మన ఇహ పరాల విషయంలో మన ఇష్టం కాదు. శ్రీ వెంకటాచలపతి అన్నింటికీ కర్త. నేను ఆయనను శరణన్నాను. స్వతంత్రుడైన ఆయనే నన్ను కాపాడుతున్నప్పుడు నాకు భయం లేదు. ఈ కీర్తనలో వేదాంతం యొక్క నిగ్గుని వడబోసి మనకిచ్చాడు అన్నమయ్య. ఈ వేదాంతం వంటపడితే మానవుడు దివ్య పురుషుడవుతాడు, దైవాంశ సంభూతుడవుతాడు.
అంతరాత్మ హరి గలడు అనే ఈ కీర్తన గాంధారి అనే రాగంలో ఉంది. త్రిశ్రగతి ఆదితాళం. ఇది ఇరవయవ మేళకర్త నటభైరవి జన్యం. ఇది ఉపాంగరాగం, ఔడవ సంపూర్ణ రాగం. ఆరోహణలో గాంధారం వర్జ్యం. మంచి ఆకర్షణీయమైన రాగం. ఈ రాగాన్ని హిందుస్థానీ సంగీతంలో జౌన్పూరి అంటారు. దీని స్వరస్థానాలు షడ్జం, చతుశ్రుతి రిషభం, సాధారణ గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, శుద్ధ దైవతం, కైసిక నిషాదం. మూర్ఛన సరి మ ప ధ ని స సా ని ద ప మ గ రి స. అంతరాత్మ హరి కలడు అంతే చాలు. అంతరాత్మ హరి కలడు అంతే చాలు. ఎంత చింతించనేలా వెరవా, ఎంతగంత చింతించనేలా వెరవా, అంతరాత్మ హరి కలడు అంతే చాలు. వెనక జన్మపు గతి వివరించి నేనెరుగా, వెనక జన్మపు గతి వివరించి నేనెరుగా, అనుగు మీదటి జన్మము అది ఎరుగా, అనుగు మీదటి జన్మము అది ఎరుగా, నడిచి ఈ జన్మము నానాట తెలిసేము, నడిచి ఈ జన్మము నానాట తెలిసేము, తెలిసి ఈ భవములకు ఏల వెరువా, తెలిసి ఈ భవములకు ఏల వెరువా, అంతరాత్మ హరి కలడు అంతే చాలు. ఎంతగంత చింతించనేలా వెరవా, అంతరాత్మ హరి కలడు అంతే చాలు. నిన్నటి దినమున కథ నిమిషమై తోచిని, నిన్నటి దినమున కథ నిమిషమై తోచిని, కన్నుల రేపటి చేత కానగా రాదు, కన్నుల రేపటి చేత కానగా రాదు, పన్ని నేటి దినము మున్ను నోచినట్లే, పన్ని నేటి దినము మున్ను నోచినట్లే, ఎన్నగనెందుకునైనా ఏలా వెరవా, ఎన్నగనెందుకునైనా ఏలా వెరవా, అంతరాత్మ హరి కలడు అంతే చాలు. ఎంతకెంత చింతించనేలా వెరవా. అంతరాత్మ హరి కలడు అంతే చాలు. పరము ఇహము నే పైకొన్న నా ఇచ్చ కాదు. పరము ఇహము నే పైకొన్న నా ఇచ్చ కాదు. హరి శ్రీ వెంకటపతి అఖిల కర్త. హరి శ్రీ వెంకటపతి అఖిల కర్త. శరణంటి నాతనికి స్వతంత్రము అతనిది. శరణంటి నాతనికి స్వతంత్రము అతనిది. ఇరవై తినింకా నాకేల వెరవా. ఇరవై తినింకా నాకేల వెరవా. అంతరాత్మ హరి కలడు అంతే చాలు. ఎంతకెంత చింతించనేలా వెరవా. ఎంతకెంత చింతించనేలా వెరవా. అంతరాత్మ హరి కలడు అంతే చాలు. హరి.
శ్రీ అన్నమయ్య భక్తి సంకీర్తనామృత స్రవంతి తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి దృశ్య శ్రవణ ప్రాజెక్టు వారి సమర్పణ.